ప్రకాశం బ్యారేజ్ వరదను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షించారు. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు బ్యారేజ్కు వరద నీరు పోటెత్తుతుంది. నీటి ప్రవాహాన్ని విపత్తుల నిర్వహణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు బేరీజు వేస్తున్నారు. ప్రస్తుతం ఇన్ఫ్లో, అవుట్ఫ్లో రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల క్యూసెక్కులు ఉంది. దీంతో కృష్ణానది పరివాహక ప్రాంత లంక గ్రామాల ప్రజలను అప్రమత్తం చేశారు. మరోవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బ్యారేజ్ను సందర్శించారు. సందర్శకులతో కొద్దిసేపు ముచ్చటించిన సీఎం వరద పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు.